హాయ్, మీ పేరు?
నా పేరు సూర్య.
సూర్య, ఏంటి మీకు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఫస్ట్ త్రీ డేస్ నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ త- భయంగా అనిపించింది.
భయంగా అనిపించిందా?
తర్వాత అయితే ఇక్కడ స్కిల్స్ నాకు కూడా చాలా చేంజ్ వచ్చింది అలా కూడా.
ఓకే, ఇప్పుడు జాయిన్ అయ్యి ఎన్ని డేస్ అయింది సూర్య?
జాయిన్ అయ్యి వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుందా?
వన్ మంత్.
సో వన్ మంత్ లో సూర్యకి బిఫోర్ ఆఫ్టర్ ఏంటి?
ఒకప్పుడు నేను ఇంట్రోవర్ట్లా ఉండేవాడిని. అంటే ఏం తెలీదు, ఎట్లా ఏం మాట్లాడేవాడిని కాదు.
ఓకే.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే అయింది. కొంచెం నాకు కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది.
సో కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా బెటర్ అయినాయి అంటే?
ఆ, కొంచెం బెటర్ అయినాయి కొంచెం.
ఓకే, డైలీ ఏం చేస్తుంటారు? ఎన్ని అవర్స్ ఇక్కడ స్పెండ్ చేస్తుంటారు?
నేను మొత్తం నైన్ అవర్స్ అయితే ఉంటాను ఇక్కడ.
మ్మ్.
ఆ, వీళ్ళు టాస్క్లు అన్నీ అసైన్ చేస్తారు.
హ్మ్.
అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతే నేను ఇక్కడ మూవ్ ఆన్ అవుతాను ఇంటి నుంచి.
హ్మ్. మీరు ఎవరినైనా రిఫర్ చేయాలంటే ఏం చెప్తారు వాళ్ళకి?
నేను ఎవరైనా రిఫర్ రిఫర్ చేయాలంటే జాయిన్ అవ్వమని చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ స్కిల్స్ అయితే ఇంప్రూవ్ అవుతాయి మామూలుగా అయితే.
హ్మ్. హ్మ్. అంటే స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి, but after the program you got that confidence that you get the deployment from here?
హ్మ్. హ్మ్. Yeah, నాకైతే చాలా కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది ఇప్పుడైతే.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడైతే నేను అసలు మాట్లాడేవాడినే కాదు. కానీ ఇప్పుడైతే కొంచెం చాలా కాన్ఫిడెన్స్ అయితే ఇంక్రీజ్ అయింది.
హ్మ్. Okay.
Like zero to one అనమాట.
హ్మ్.
So yeah!
So better అంటారు మీరు.
Better. హ్మ్.
Okay, all the best Surya, thank you so much.
ఆ! Thank you so much.
Yeah, thank you. Hey, hi, మీ పేరు?
Venkat.
Venkat, how are you?
I'm good.
A technology?
DevOps.
DevOps కదా. సో అసలు ఎలా తెలిసింది మీకు వాజా consulting గురించి?
Firstly, I would like to thank Suman T V because me interview చూసి లైక్ నెక్స్ట్ డే నేను లైక్ ఆ రోజు నైట్ రీసెర్చ్ చేశాను about sir.
Oh, thank you. Thank you so much. హ్మ్.
Like I was seeing his interviews, I was going through that.
హుహు. హ్మ్.
So చాలా బాగా అనిపించింది. It's like inspirational, motivational.
హ్మ్. హ్మ్.
And so next day నేను వచ్చేసాను. నేను వచ్చేసి I was seeing like you guys are doing interview.
హ్మ్. హ్మ్.
So సార్తో మాట్లాడాను. So I feel free because like he's like ground to earth person.
హ్మ్.
Like I like his way of like behaving with the people.
yeah! హ్మ్. హ్మ్.
So ఆ తర్వాత వీళ్ళది like two two weeks trial period join అయ్యాను.
హ్మ్.
సో నాకు బాగా నచ్చింది.
హ్మ్.
సో నాకేంటంటే నేను ఎంఎస్ చేశాను.
ఓకే.
సో తర్వాత అక్కడ ఆపర్చునిటీస్ నాకు సరిగ్గా లేక వీసా అంతా ఇష్యూ వచ్చి తర్వాత వచ్చేసాను యూకే నుంచి.
ఓకే. యూఎస్ నుంచా?
హ్మ్.
యూకే నుంచి. ఓకే. ఈ ఫోర్టీన్ డే దీంట్లో ట్రయల్ పీరియడ్లో ఏం చూసారు మీరు ఆ డెసిషన్ తీసుకోవడానికి?
అంటే ఇక్కడ మనకేంటంటే ఇప్పుడు బయట ఎట్లుంటుందంటే రియల్ టైంలో మనం హ్యాండ్స్ ఆన్ అనేది చే- చెయ్యం.
హ్మ్.
లైక్ మనం హ్యాబిట్యుయేట్ చేసుకునేది ఏంటంటే we will be practicing by writing and visualizing. Like మనం హ్యాండ్స్ ఆన్ చేస్తే ఒకలా ఉంటుంది, బట్ theoretically is different.
హ్మ్. థియరిటికల్ ఎక్కువ ఉంటుంది, ప్రాక్టికల్గా ఇక్కడ ఉంది అని అంటారు.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే మనం హ్యాండ్స్ ఆన్ చేస్తే మనకి ఇంకా ఎక్కువ స్కిల్స్ అనేవి బాగా గ్రాస్ప్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది అదే. లైక్ నాకు బాగా నచ్చింది ఎన్విరాన్మెంట్ ఫస్ట్ బాగా నచ్చింది.
హ్మ్.
ఫస్ట్ అందరూ ఓవర్వెల్మింగ్గా like they're welcoming, it's very good.
ఓకే. హ్మ్. హ్మ్.
So after that I like the remaining everything, like communication sessions with Shailaja.
హ్మ్.
So she one of the like pillar of the Aja, I guess.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా రిమైనింగ్ అంటే everything I can elaborate, but it's it will take time, that's it.
హ్మ్. Okay. So మీరు కమ్యూనికేషన్ అదంతా చాలా బాగుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నారు కదా!
Yeah it's it it's it's improvising myself.
అంటే హ్మ్. హ్మ్.
So like I used to communicate with the people in my back in U K.
హ్మ్.
So now I can improve my skills because daily నేను కమ్యూనికేట్ ఇంగ్లీష్లోనే చేయాలి ఆఫీస్లో కానీ and outside as well.
హ్మ్. హ్మ్.
So that's why I'm learning the skills.
అది ఇక్కడికి వచ్చిన తర్వాతే వచ్చిందా? ఇంతకు ముందు కూడా మీరు ఇలానే ఉన్నారా అని నా క్వశ్చన్.
అంటే ముందు ముందు ఉంది, but I'm telling the difference after joining Aja, joining before Aja, it makes sense.
హ్మ్. హ్మ్. better అయింది. హ్మ్. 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 హ్మ్.
You got it, right?
Yeah!
So నాకు ముందుకి తర్వాతకి డే- తేడా అనేది ఉంది.
హ్మ్.
లైక్ ఎందుకంటే డైలీ మనం యాక్టివిటీస్లో, because there is not only like practicing in the tasks and all, so we will be involving in communication skills and talk shows and everything, like personality wise and like so yeah yeah first మనం ఏంటంటే, నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, ఆ, కొత్తగా ఇప్పుడు రావాలి చూడాలనుకున్న వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు ఏంటంటే ఆలోచన విధానం సరిగ్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. Grooming session, each and everything. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన సారే చెప్తారు, first deserve before you desire.
హ్మ్. హ్మ్.
So ఎందుకంటే మనం దానికి అర్హత పొందాలి.
హ్మ్.
లైక్ నువ్వు కోరిక కోరుకునే ముందు అర్హత పొందాలి. మనం ఏంటంటే మన ఇండియన్ లైక్ థింకింగ్ అలా ఉంటుంది, like packages, it matters, but at some point of time మన దగ్గర స్కిల్స్ ఉంటేనే ఎవరైనా మనీ ఇస్తారు.
హ్మ్.
ఆ సిచ్యువేషన్లో వేరే వాళ్ళు ఉంటే కూడా ఎవరు కూడా ఇవ్వరు కదా.
హ్మ్.
Like we should under understand ourselves.
So skills అనేది మనం పెంచుకోవాలని అంటారు.
Yeah,
All the best you. Thank you so much.
thank you so much.
Yeah! Hi, మీ పేరు?
దినేష్.
దినేష్, ఏ technology?
Sales force.
Sales force కదా! ఎలా తెలిసింది అసలు ఆజాద్ కన్సల్టింగ్ గురించి?
అదా అంటే యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ ముందు వచ్చారు టు వెంకట్ అని వచ్చి వాళ్ళు తెలుసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత నాకు చెప్పారు. ఒక ఇంటర్వ్యూలో డ్రైవ్ అయితే ఇట్లా ఆజా కన్సల్టింగ్ అని వాళ్ళు తెలిసింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మేము వచ్చి ప్రొసీడ్ అయినాం.
హ్మ్. మీరు ఏంటి ట్రయల్ పీరియడ్‌లో ఉన్నారా?
ట్రయల్ పీరియడ్ నేను వచ్చి త్రీ మంత్స్ అవుతుంది.
ఓకే. ట్రయల్ పీరియడ్ లేదు.
Trial period direct join.
Okay. అంటే మీ ఫ్రెండ్స్ ఆల్రెడీ ఉన్నారని కాన్ఫిడెంట్‌గా మీరు జాయిన్ అయిపోయారా?
అంటే ముగ్గురం ఒకేసారి జాయిన్ అయినాము కలిసి.
ఓహ్! అచ్చా! ఓకే. సో ఈ త్రీ మంత్స్‌లో మీకు ఏంటి డిఫరెన్స్ కనిపించింది మీకు మీలో?
అంటే బయట నేను ట్రైనింగ్ అయినా అమీర్పేటలో, బట్ అక్కడ కన్నా ఇక్కడ చాలా చేంజ్ కనిపించింది.
హ్మ్.
అక్కడ ఓన్లీ వాళ్ళు కోడింగ్ మీద only one hour one అవర్లో నేర్పించి ఏదో టాస్క్లు ఇచ్చి పంపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ నాలెడ్జ్ అంత లేదు.
హ్మ్.
ఆజాకి వచ్చినాక ఇక్కడ రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ ఇస్తారు. బట్ టాస్క్లు కంప్లీట్ చేసే ఉండాలి. దానివల్ల కోడింగ్ అనేది కొంచెం స్కిల్స్ పెరిగింది.
హ్మ్.
అండ్ కమ్యూనికేషన్స్ అన్ని కార్పొరేట్ స్కిల్స్ ఎలా ఉంటాయి ఇక్కడ అలా నేర్పిస్తారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మనకు చాలా యూస్ఫుల్.
హ్మ్. మరి ఏంటి ఇదేమన్నా హార్డ్‌గా అనిపించిందా మీకు? అక్కడ అమీర్పేటలో అయితే ఓన్లీ వన్ అవర్ అంటున్నారు. మరి ఇక్కడ ఎయిట్ నైన్ అవర్స్ ఉన్నారు ఒక్కొక్కళ్ళు అని చెప్తున్నారు. అదేమన్నా హార్డ్‌గా అనిపించిందా మీకు?
హార్డ్గా హార్డ్ అట్లా ఏం అనిపించలేదు.
హ్మ్.
ఇక్కడ ఉంటే ఇంకా టాస్క్ మీద ప్రాక్టీస్ చేస్తాం, స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి.
హ్మ్.
అక్కడ అంటే వన్ అవర్లో అంటే ఏం నేర్చుకుంటాం, వస్తాం కూర్చుంటాం, వాళ్ళు చెప్తారు చూస్తారు కూడా తెలియదు, అట్లా రన్ అవుతుంది.
హ్మ్. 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 సో ఇది బావుందంటారు.
ఇక్కడైతే బాగుంది. ఇంకా మన కెరీర్ మీద గుడ్ ప్లాట్ఫామ్ ఇదైతే చాలా.
హ్మ్. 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 Hi Amar, how are you?
Hi, Fine.
మీరు సుమన్ టీవీలో మా హరిత గారితో చూసిన తర్వాత ఈ ప్రోగ్రామ్ జాయిన్ అయ్యారు కదా!
Yes yes
so join అయిన తర్వాత ఇప్పుడు ఫోర్ మంత్స్ అయిందా? so మీ Experience ఏంటి మరి ఫోర్ మంత్స్లో?
yeah four months complete. Yeah, lot of difference చూసాను నేను. నాకు అంతకుముందు నాకు ఏం తెలిసే తెలిసేది కాదు. కోడింగ్ అంటే ఏంది, సాఫ్ట్వేర్ సైడ్ ఎలా ఉంటుంది, అసలు కార్పొరేట్ అంటే ఎలా ఉంటుంది, ఎలా జాయిన్ అవుతారు, అసలు సాఫ్ట్వేర్ కంపెనీ అంటే ఎలా రన్ అవుతుంది అసలు అని చాలా డౌట్స్ ఉంటుండే నాకు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయాయి. సమ్వాట్ బెటర్ నాలో నేను కొంచెం చేంజ్ కనిపించింది నాలో. ఈ ఫోర్ మంత్స్లో కమ్యూనికేషన్ పరంగా కానీ, కార్పొరేట్ స్కిల్స్ పరంగా కానీ, What ever coding skills పరంగా కానీ, so way of be behave like అలా అలాంటి డిఫరెన్స్ చూసా చూసాను నాలో నేను.
అంటే కమ్యూనికేషన్ వైజ్ ఇట్లా. హ్మ్. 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 అండ్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మీకు కాన్ఫిడెంట్‌గా ఆహ్, డిప్లాయ్ అవుతారు అని చెప్పి కాన్ఫిడెన్స్.
నాకు కాన్ఫిడెంట్ వచ్చింది నాకు.
హ్మ్.
ఆల్మోస్ట్ డన్, ఇంకొక టూ టూ టు త్రీ మంత్స్లో డిప్లాయ్ అవ్వబోతాను.
హ్మ్.
నాకు ఆ కాన్ఫిడెన్స్ కొంచెం బిల్డ్ అయింది నాలో.
హ్మ్. హ్మ్.
అదే.
అండ్ ఈ ప్రోగ్రామ్ అంతా ఆల్మోస్ట్ మనకి ఆహ్, ఇండస్ట్రీ నుంచి ఎక్స్‌పర్ట్స్ వస్తారు. వాళ్ళ నుంచి మీ అది జరుగుతుందా?
ఎస్ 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 జరుగుతుంది. ఆల్మోస్ట్ వాళ్ళు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ వస్తారు, ఎక్స్ప్లెయిన్ చేసి ఎవ్రీ డౌట్ నీకు ఏ చిన్న డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట త్రూ మొత్తం.
హ్మ్. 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 Okay then. All the best. Thank you so much Amar.
Thank you, thank you, bye.
Bye. Hey! Hi, మీ పేరు?
నా పేరు రాజాచంద్ర అండి.
రాజచంద్ర. ఆహ్, ఏ టెక్నాలజీ అంటే?
డెవాప్స్ అండి.
డెవాప్స్. ఎలా ఉంది ఇక్కడ జాయిన్ అయిన తర్వాత మీకు ఎన్ని రోజులైంది జాయిన్ అయ్యి?
నేను జాయిన్ అయ్యి టూ మంత్స్ అయింది.
టూ మంత్స్ అయిందా? ఓకే. ఈ టూ మంత్స్‌లో ఏంటి మీకు ఎక్స్‌పీరియన్స్ ఏంటి? మీరు నేర్చుకున్నది ఏంటి?
మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీ ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే యాక్చువల్గా ఇది మా ఫాదర్ సజెషను. నేను కూడా నాకు కూడా తెలియదు ఫస్ట్.
హ్మ్. ఓకే.
ఆయన సుమన్ టీవీ చూసి ఇలాగ ఇలా అజా అనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, మీరు ఒకసారి చూడు అంటే నేను చూసి తర్వాత మేము డిసైడ్ అయ్యి జాయిన్ అయ్యాం.
ఓకే. కన్సల్ట్ ఆ! ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫనీ రాజ్ సార్తో ఇంటరాక్ట్ అయిన తర్వాత మాకు హోప్ వచ్చింది.
హ్మ్.
ఈ టూ మంత్స్ కూడా నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను కమ్యూనికేషన్ స్కిల్స్ పరంగా కానీ, మొత్తం కార్పొరేట్ కల్చర్ అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మీకు డైలీ టాస్క్ ఉంటుంది కదా! అండ్ మీ డైలీ రొటీన్‌లో మీరు ఏం చేస్తారు?
అవును.
ఏం నేర్చుకున్నారు ఇక్కడ?
మాకు ఫస్ట్ డెవాప్స్ కాబట్టి డెవాప్స్ సెషన్ ఉంటుంది.
హ్మ్.
దానికన్నా ముందు స్టేటస్ కాల్ ఉంటుంది ఫస్ట్.
ఓకే. హ్మ్.
ఏ రోజు ముందు రోజు ఏం ఏం చేసామో, ఈ రోజు ఏం చేయబోతున్నాం అనేది స్టేటస్ కాల్లో మేము చెప్తాము.
హ్మ్.
ఆ తర్వాత మాకు డెవాప్స్ సెషన్ ఉంటుంది.
హ్మ్.
ఆ డెవాప్స్ సెషన్ అయిపోయిన తర్వాత ఇన్స్ట్రక్టర్ మాకు టాస్క్ ఇస్తారు.
ఎన్ని అవర్స్ ఉంటుంది అట్లా?
ఇప్పుడు ప్రజెంట్లో అయితే డెవాప్స్ సెషన్ వచ్చేసి టెక్నికల్ది టూ అవర్స్.
ఓకే.
అది కాకుండా కమ్యూనికేషన్ ఒక one and half hour two hours ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అవి ఇవి కాకుండా మళ్ళీ మనకి అజా టాక్ షో అని ఇలాగా యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. సో మీకు ఇప్పుడు మీరు జాయిన్ అయిన ముందు, ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత మీకు మీలో కనిపించిన డిఫరెన్సెస్ ఏంటి?
చాలా డిఫరెన్స్ ఉందండి.
ఓకే.
ఎందుకంటే నేను ఇంట్రోవర్ట్ యాక్చువల్గా, కానీ ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చాను.
హ్మ్. బయటకొచ్చి.
మొత్తం ఇంటరాక్షన్ పరంగా చాలా డిఫరెన్స్ వచ్చింది, ఇంప్రూవ్ అయ్యాను.
హ్మ్. Thank you so much. All the best to you.
Thank you thank you.
Okay.